Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి. కీర్తనలు 46:10. కొన్నిసార్లు నిశ్చలత, చలనం, కృషి చేయలేని దాన్ని సాధిస్తుంది. దేవుడు తన ప్రజలకు ఇలా చెప్పాడు: ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి. జనములు ఘోషించుచున్నవి, భూమి మార్పు నొందినను నిశ్శబ్దంగా ఆయనను విశ్వసించేవారు ఆయనలో ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయమును కనుగొంటారు. ఊరకుండుడి అని తర్జుమా అయిన హీబ్రూ క్రియాపదాన్ని ప్రయత్నించడం మానేయండి అని కూడా అనువదించవచ్చు. మన పరిమిత ప్రయత్నాల మీద ఆధారపడే బ్రతుకులు మనం దేవునిలో విశ్రాంతి తీసుకున్నప్పుడు ఆయనలో మన అసాధ్యమైన ఆశ్రయమును, బలమును కనుగొనవచ్చు. ప్రార్థన. పరలోకపు తండ్రి, దయచేసి నీ మీద నమ్మకం ఉంచడానికి, ఊరకుండి నీ శాశ్వతమైన ప్రేమలో ఆదరణ పొందుటకు నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.